సింగపూర్లో
సింగపూర్ వెళ్ళాడు మా వాడు. వెళ్ళి ఆ కస్టమ్ చెక్కింగ్లోని పక్కన టేబుల్ ఏదో ఉంటే కెమెరా అక్కడ పెట్టాడు, దాని మీదనే పెట్టి మర్చిపోయి అంతా అయిపోయిన తర్వాత వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అన్నీ చూసుకొని సాయంత్రం జ్ఞాపకం వచ్చిందట కెమెరా మర్చిపోయారని. ఆడు పరిగెత్తుకొని పరిగెత్తుకొని వచ్చి ఎయిర్పోర్ట్కి వచ్చి చూసేసరికి ఆడు ఎందుకు ఇలా పరిగెత్తుకొని అంటే ఉదయం మర్చిపోయాను కెమెరా అన్నాడట సాయంత్రం. ఇది ఇక సంవత్సరాన్ని ఇక్కడే ఉంటుంది, ఆవిడ ముట్టుకూడదండి, మీ ఊర్లో ఉండదా అని అడిగాడట. మీ ఊర్లో ఉండదా అని అడిగాడట సింగపూర్లో.
ఎందుకుంటుంది? ఉండదు. ఎందుకంటే మన నైతికతని నెమ్మదిగా దూరం అయిపోయింది కదా, మన విద్య మిద్దె అయిపోయింది. అర్థమైందా? సో విషయం ఏంటంటే అలాంటి స్థలాలు ఇంకా కొన్ని ఉన్నాయి. ఏంటవి? ధర్మస్థల, శని శింగణాపూరు, అలాంటి వాళ్ళల్లో ఇప్పటికి కూడా లాక్స్ చేయరు తెలుసా?
డోర్లే లాక్.
డోర్లు ఉండవు, డోర్లు ఉండవు, తాళాలు ఉండవు.
ధర్మ ధర్మస్థలం వెళ్ళాం.
ఎందుకంటే లేదా ఎందుకంటే అక్కడ నైతికత ఉంది.
మంజునాథ్.
కాబట్టి మతం ఏదైనా ఏం పెంచాలి? నైతికతని, మొరాలిటీని పెంచాలి. అందుకనే భగవద్గీత లాస్ట్ శ్లోకం ఏంటి చెప్పండి?
యత్ర యోగేశ్వర కృష్ణ మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః. నేను చెప్తాను, మీరు చెప్పండి. ఎత్ర
యత్ర
యత్ర యోగేశ్వర
యోగేశ్వర కృష్ణో
యోగేశ్వర
కృష్ణో యత్ర
ఎత్ర పార్థో
పార్థో
పార్థో ధనుర్ధరః
ధనుర్ధరః తత్ర శ్రీర్
యత్ర శ్రీ
తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువ నీతి మతే
విజయోర్భూతే ధ్రువా నీతిర్ మతేర్ మమ.
మమ.
అంటే దీని అర్థం ఏంటి? ఎక్కడెక్క ఎక్కడైతే కృష్ణుడు యోగేశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడు ధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటారో అక్కడ తప్పక ఐశ్వర్యము, బలము, నీతి, సంపద ఈ నాలుగు ఉంటాయి. అదిగో అదే ఫోటో, అదే ఫోటో. ఆ శ్లోకం కూడా అదేనా?
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువ.
ఎస్, అదే శ్లోకం. ధ్రువా నీతిర్మతిర్మమ. ఓకే, సో కాబట్టి మనం మతం అనేది ఏం పెంచాలి? మొరాలిటీ పెంచాలి. మతం అనేది ఏం పెంచాలి? దయ పెంచాలి. నేను మీ దేవుణ్ణి నమ్మను, మీ పుస్తకాన్ని నేను యాక్సెప్ట్ చేయను, కానీ నువ్వు నన్ను ప్రేమించు, అప్పుడు నీ మతం గొప్పది.
మాట్లాడుతారు.
అర్థమైందా?
ఫ్రెండ్ బాగా చేశాడు.
మీ దేవుణ్ణి నేను నమ్మను, మీ పుస్తకాన్ని నేను యాక్సెప్ట్ చేయను, అయినా నువ్వు నన్ను ప్రేమించు, అది కట్ చేయ ఫోన్.
అటు అటు తలపెట్టాడు.
అప్పుడు కదా నీ మతం గొప్పదే. నా దేవుడు నువ్వు నువ్వు డైలాగ్ టు డైలాగ్ ఏంటి? మా దేవుడు నమ్మకపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. ఇలా మన ఇళ్ళ దగ్గరికి వచ్చి, మన గుళ్ళ దగ్గరికి వచ్చి కుక్కలు ఎందుకు మరుగుతున్నాయి? మనం ఏం ఇవ్వట్లే ట్రీట్మెంట్ కుక్కలకి.
అది అది ట్రీట్మెంట్ ఇవ్వక
అర్థమైందా? మసీద్ దగ్గరికి వెళ్ళి ఆడు సహవాస ప్రార్థనలు, మేరీతో ఒక రాత్రి, ఇలాంటి పోస్టర్లు ఎందుకు ఇట్లే? దేవునితో పెనుగులాట, దేవునితో ఒక రాత్రి, యవనస్తుల కూడిక, ఈ పోస్టర్లు గుళ్ళ దగ్గర ఎందుకు అతికిస్తున్నారు?
అది కట్ చేయి కట్ చేయి కట్ చేయి.
ఆపి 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 ఆపి.
మసీద్ దగ్గర ఎందుకంటే అంటించట్లే? మనం ఒక్క గుడి దగ్గర ఒక్క మసీద్ దగ్గర మనం అంటించామా? ఒక్క చర్చి దగ్గర మనం అంటించామా? అంటించాలి. అంటే మెజార్టీగా మనం ఉన్నప్పటికీ ఏమీ పీకము అనే ధైర్యంతో ఈడు వెంకటేశ్వరరావు పేరు మీద బతికేస్తూ, మహాలక్ష్మీనాయుడు పేరు మీద బతికేస్తూ, రామారావు పేరు మీద బతికేస్తూ మీ దేవుళ్ళు పనికిమాలినోళ్ళు అంటాడు ఈ పనికిమాలిన ఎదవ. ట్రీట్మెంట్ ఎవరికైనా కాబట్టి సుప్రీంకోర్టు కూడా పనికిమాలినది అయిపోయింది.
ఓకే.
అయినా పర్వాలేదు, కోర్టులో కేసు వేయండి. ఏం కేసు అంటే, ఇప్పుడు మా ఊళ్ళో సీతారామ శాస్త్రి అని ఒక అతను ఉన్నాడు, ముస్లిం. ఏంటి ఏమన్నా
ముస్లిం.
సీతారాం
మ్యాచ్ అవుద్దా?
ఓహో.
మ్యాచ్ అవుద్దా? మా ఊళ్ళో ఉస్మాన్ ఖాన్.